అశుద్ధం, నకిలీవి నకిలీవి.
నకిలీనా?
గురువుగారు, చివరికి గురుమాతకి తెలిసిపోయింది మీరు మోసగలని, మీరు నకిలీ అని.
అయ్యో వరుణమాల, మేం మీతో ముందే చెప్పాం కదా, నేను భగవంతుణ్ణి కాదు, నేను భగవంతుణ్ణి కాదు అని. నువ్వే మొండి పట్టు పట్టి కూర్చున్నా, మీరే భగవంతుడు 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 అని.
గురువుగారు, గురుమాతకి తెలిసిపోయింది వారు ఇప్పటి వరకు ఒక రాక్షసుణ్ణి భగవంతుడు అనుకుని పూజ చేస్తున్నారని.
నోరు మీ పిచ్చివాడా, ఏంటి ఇలా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? భక్తునికి భగవంతుడు ఎప్పుడైనా నకిలీ అవ్వగలరా? స్వామి, మీరు 100కి 100% సాక్షాత్తు చతుర్భుజ నారాయణులే. నకిలీ అన్నది ఈ పాలని.
ఈ పాలు నకిలీవా?
అవును స్వామి, నకిలీవి, నీళ్లు కలిపినవి. అందుకే మాకు మీ చతుర్భుజ దర్శనం కలగడం లేదు స్వామి. కానీ మీ దయ వల్ల నాకు దీనికి కూడా ఒక పరిష్కారం దొరికింది.
పరిష్కారమా? ఏం పరిష్కారం?
ఏముంది, మీరింటికి ఒక ఆవును తీసుకురండి, నేను దాని శుద్ధమైన పాలతో మీకు అభిషేకం చేస్తాం. ఆ తర్వాత నాకు మీ వాస్తవిక రూప దర్శనం కలుగుతుంది స్వామి. మీరు ఆవును తీసుకొస్తారు కదా.
ఏ ఆవును తీసుకురావాలి? ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఎందుకు తీసుకురావాలి? ఆ వరుణమాల, ఈ గోవులు చాలా ఖరీదుంటాయి.
నాకు అర్థమైంది స్వామి, మీరు హాస్యాలు ఆడుతున్నారు కదా. మీకు గోవులకేం కొరతుంది? మురళి వాయించటం ఒక్కటే ఆలస్యం. అప్పుడు ఒక్కటి కాదు, ఎన్నో వేల ఆవులు పరిగెత్తుకుంటూ వస్తాయి. నేను ఇప్పుడే వస్తాను స్వామి.
తనేం తీసుకురావడానికి వెళ్ళిందిరా?
మాకు తెలీదు గురువుగారు.
స్వామి, ఇది చూడండి, మురళి
ఇదేమిటి మురళియా? ఏం చేయాలి?
వాయించండి స్వామి.
వాయించాలా?
ఇది అదే మురళి స్వామి. దీనిని మీరు మీ కృష్ణావతారంలో ఉన్నప్పుడు మోగించేవారు కదా. ఈ మురళిగానం వినగానే ఎన్నో గోవులు పరిగెత్తుకుంటూ వచ్చేసేవి మీ దగ్గరికి. మీరు దీన్ని మళ్ళీ వాయించండి, అప్పుడు చూడండి, ఏదో ఒక ఆవు అయితే ఆకర్షించబడి మన ఇంటికి పరుగులు తీసుకుంటూ వస్తుంది.
అయ్యో వరుణమాల, వరుణమాల, మురళి వాయించినంత మాత్రాన ఒక్క ఆవు కూడా మన ఇంటికి రాదు. నువ్వు ఆ గొల్లవాడి పాలతో సరిపెట్టుకో. మొండి పట్టు వదిలి మా మీద నీళ్లు పోసే. మేం తయారై సభకి కూడా వెళ్ళాలి.
మొండిపట్టు అనేది ఒక భక్తుని అధికారం స్వామి. ఇక నేను కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ ఇంటికి ఒక ఆవు వచ్చేంత వరకు మీరు కనీసం నీరు కూడా తాగడానికి వీల్లేదు. ఈ ఇంటికి ఆవు ఎప్పటి వరకు రాకుండా ఉంటుందో నేను చూస్తాను.
అయ్యో భగవంతుడా, తను నిజంగానే మొండి పట్టు పట్టేసిందే. ఏం చేయాలి ధనిమణి? ఇప్పుడేం చేయాలరా?
ఈ మధ్య పాలు చాలా పల్చగా ఉంటున్నాయి. పెరుగు కూడా చాలా పల్చగా తోడుకుంటుంది. నెయ్యి కూడా చాలా తక్కువే వస్తుంది. మ్యావ్ మ్యావ్. పిల్లికి కూడా పాలు అస్సలు నచ్చడం లేదు. అందుకే పిల్లి గిన్నెని కాలితో తన్ని వెళ్ళిపోతుంది.
<laughs> ఇదేంటమ్మగారు, మీరు కూడా పొద్దున పొద్దున్నే హాస్యాలాడుతున్నారే? అయ్యో, పిల్లికి ఆహారం ఎలుకలు, పాలు మనలాంటి మనుషుల కోసం. పాపం అందరూ పిల్లిని అంటుంటారు. <laughs>
లేదు లేదు, నేను చెప్పేది నిజమే. పిల్లికి పాలు అస్సలు నచ్చడం లేదు.
అలాగా? ఇలా అని పిల్లి మీకు చెప్పిందా? అదంతా వదిలేసి డబ్బు ఇవ్వండమ్మా.
పాలు పల్చగా ఉంటున్నాయి కాబట్టి డబ్బు కూడా సగమే ఇస్తాం.
అయ్యో ఏంటమ్మగారు, పొద్దున పొద్దున వేలాకోలం మీద వేలాకోలం. మీరు నాకు సగం డబ్బే ఇస్తేలా నేనేం తింటాను? నా పిల్లలకి ఏం పెడతాను? ఇక నా ఆవుకి ఏం పెడతాను?
లేదు, డబ్బు సగమే ఇస్తాం. పాలు బాగలేవు కాబట్టి.
నెలంతా పాలు పోశాను, పాలు బాగున్నాయి. ఇప్పుడు డబ్బు ఇవ్వాల్సిన సమయంలో పాలు బాలేవు కదా. నాకు తెలుసు పాలు బాగాలేదో గుణం బాగలేదో అని.
మాటలు జాగ్రత్తగా మాట్లాడు. ఇదిగో నీ డబ్బు.
మొత్తం మొత్తం డబ్బుంది. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
డబ్బు మొత్తం తీసుకుంటున్నప్పుడు పాలు కూడా మొత్తం పోయి. పాలల్లో నీళ్లున్నాయని చెప్పి అమ్మ శారద చెప్తున్నారంటే నీళ్లున్నట్టే. వాళ్ళు అబద్ధం చెప్తారా ఏమిటి?
అలాగేనండి. అమ్మ ఇంకా శారద గారు పాలు పలసగా ఉన్నాయి అన్నారంటే పాలు పలసగా ఉన్నట్టే. కానీ ఇది నా తప్పు కాదు, మొత్తం తప్పంతా నా ఆవుదేనండి.
ఆవుదా?
అది ఈ మధ్య గడ్డి చాలా తక్కువగా తింటుంది, నీళ్ళు ఎక్కువగా తాగుతుంది. మరి నీళ్ళు ఎక్కువ తాగి గడ్డి తక్కువ తింటే పాలు పలచగా వస్తాయి కదా. సరేనండి, నేను వెళ్తాను. ధన్యవాదాలు.
విన్నావా శారదా? ఆవు నీళ్లు ఎక్కువ తాగుతుందట, అందుకనే పాలు పలచగా వస్తున్నాయట. ఇలా ఎక్కడైనా జరుగుతుందా?
లేదు, అబద్ధం చెప్తున్నాడు. ఖచ్చితంగా అతనే పాలలో నీళ్లు కలుపుతున్నారు. అందుకే పాలు చిక్కగా లేవు. అవును.
నా అనుమానం కూడా ఇదే. చూస్తుంటే ఈ పాలవాడికి గుణపాఠం చెప్పి తీరాలనిపిస్తుంది.
మణి మణి, మన గురువుగారి ఉత్సాహాన్ని పెంచి తీరాల్సిందే.
అవును గురువుగారు, గురువుగారు, మురళి ఇంకా గట్టిగా వాయించండి, అప్పుడే ఆవు మీ దగ్గరికి వచ్చేస్తుంది.
అయ్యో గురుగారు, అద్భుతం! ఎంత అద్భుతంగా వాయిస్తున్నారు. భలే తాళం, భలే రాగం, భలే స్వరం, వాయిస్తూనే ఉండండి.
మేం మధురంగా వాయిస్తున్నాం కదా,
చాలా మధురంగా వాయిస్తున్నారు గురువుగారు.
వాయించండి వాయించండి
ఇంకా మధురంగా వాయిస్తాను.
ముసలోడి వేణుగానం వినలేకపోతున్నాం.
వాయించండి వాయించండి.
వాయించండి, వాయించండి, వాయించండి. అద్భుతం, అద్భుతం, అద్భుతం గురువుగారు, అద్భుతం.
అయ్యో గురుగారు, త్వరగా వాయించండి, కానివ్వండి.
అరే ఇంకెంత త్వరగా కానివ్వాలి, చాలా గట్టిగానే వాయిస్తున్నాం మేము. మీరేమీ దిగులు పడకండి, వస్తుంది వస్తుంది, తప్పకుండా వస్తుంది.
అయ్యా గురువుగారు, వస్తుంది కాదు, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, ఎద్దు వచ్చేస్తుంది గురువుగారు, వచ్చేస్తుంది.
పరిగెత్తండి గురుగారు.
పరిగెత్తండి, పరిగెత్తండి.
ధనిమణి, ఏంట్రా ఇది?
ఏమి లేదు గురుగారు, పేడంతే.
పేడ.
గురువుగారు, మీరు ఆవునైతే తెచ్చి తీరాల్సిందే, లేకపోతే మీరు నీళ్లు కూడా తాగలేరు. ఈరోజు మీరు పేడలో పడ్డారు, రేపు ఇంకా ఎక్కడెక్కడ పడతారో ఎవరికి తెలుసు.
అయ్యో భగవంతుడా,
నా మాట విని ఏదో ఒకటి చేయండి, ఆలోచించండి, ఆలోచించండి. ఆవు ఎలా వస్తుంది?
ఇప్పుడిక కేవలం శ్రీకృష్ణదేవరాయల వారే మనకి దిక్కురా. ఇప్పుడు వారి నుంచి దానంగా ఆవుని దక్కించుకోవడానికి ఏదైనా ఉపాయం ఆలోచించి తీరాల్సిందే.
గురువుగారు, ఒక మాట చెప్పమంటారా?
చెప్పు.
చాలా చాలా అందంగా ఉన్నారు ఈ రూపంలో మీరు.
అలాగా, ఇలా రండ్రా.
ఏంటి గురువుగారు? గురువుగారు.
చెప్పండి గురువుగారు, ఎలా అనిపిస్తుంది? నిజానికి మీరు కేవలం గోదానం మాత్రమే కోరుకున్నారు కదా.
అది దక్కింది కూడా, మాతో పాటు అందరికీ కూడా దక్కింది. చూసారా రామకృష్ణ పండితుల వారు, ఈసారి మా మెదడు మీకంటే చాలా వేగంగా పనిచేసింది.
<laughs> అయ్యో, ఎక్కడ పనిచేసింది గురుదేవా? మహారాజు గారు ఆవునైతే ఇచ్చేశారు, కానీ కేవలం సేవ చేయడానికి మాత్రమే. మీరు ఆవుకి పిల్లికి రెండిటికీ సేవ చేస్తారు, కానీ పాలు తాగేది మాత్రం పిల్లొక్కతే. నెల రోజుల తర్వాత మహారాజుకి మనం పిల్లుల్ని చూపించాలి కదా.
నువ్వు అల్పబుద్ధి ఉన్న ఒక పేద బ్రాహ్మణుడివి, ఎప్పుడూ గొప్పగా ఆలోచించలేవు. వెళ్ళు, నీ ఆవుని పిల్లిని తీసుకుని వెళ్ళు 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 వెళ్ళు.
ప్రణామాలు గురుదేవా.
ఆ ప్రణామాలు ప్రణామాలు.
దా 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 దా.
అరే మిడిమిడి జ్ఞానం ఉన్న తెలివైన రామకృష్ణ పండితుడా, మా దృష్టంతా వజ్రాల హారం మీదే ఉంది, ఆవు పిల్లుల ఆట మీద కాదు. అర్థమైందా అల్పబుద్ధి గల రామకృష్ణ? దా దా. వరుణమాల ఆవుని చూసిన వెంటనే నిర్జల ఉపవాసం ఆపేయమని చెప్తుంది.
స్వామి, మాకు పూర్తి నమ్మకం ఉంది మీరు తప్పకుండా ఆవుని తీసుకొస్తారని. అందుకే నేను మీకోసం పంచభక్ష పరమాణాలు సిద్ధం చేసి పెట్టాను.
మాకోసమా?
అవునండి.
కానీ నువ్వు తింటున్నావు కదా.
లేదు లేదు స్వామి, నేను తినడం లేదు, రుచి చూస్తున్నాను. సరిగ్గా ఆ శ్రీరామచంద్రుడికి రేగిపళ్ళు తినిపించేటప్పుడు శబరి ఒక్కొక్క పండుని రుచి చూసినట్టు. మరి మీకు భోజనం పెట్టడానికి ముందు నేను కూడా చూడాలి కదా, ఇవి సరిగ్గా ఉన్నాయో లేదో. ఈ భోజనం చాలా చాలా రుచిగా ఉంది స్వామి. ఈ పాయసం అయితే అద్భుతంగా ఉంది. పైగా స్వామి, ఈ కేసరి ఎలా ఉందంటే ఏదో అమృతంతోనే చేసినట్టుంది. ఇంకా స్వామి చూడండి, ఈ వేడివేడి పూరీలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయి.
ఇంకా చాలా ఆపు, మేమే స్వయంగా తిని చూస్తాం.
మీరు అప్పుడే ఎలా తినగలరు?
ఎలా తింటావా? ఎప్పుడు ఎలా తింటావో అలానే తింటాం. కుడి చేత్తో ఒక ముద్ద తీసుకుంటాం, తీసుకుని ముద్ద నోట్లో పెట్టుకుంటాం, తర్వాత నమిలి తినేస్తాం.
మీరు ఒకటి మర్చిపోతున్నారు స్వామి.
మర్చిపోతున్నావా? ఏం మర్చిపోతున్నావు? మేమెప్పుడూ ఇలానే తింటాం కదా వరుణమాల. ఇక తింటాం తింటాం తింటాం.
స్వామి, మీరు మర్చిపోతున్నారు.
మళ్ళీ మర్చిపోతున్నావా?
భోజనం తినడానికి ముందు శుద్ధమైన ఆవు పాలతో నేను మీకు అభిషేకం చేయాలి.
అయ్యో భగవంతుడా!
మియావ్.
కానీ ఈ పని అసంభవం. ఎలా అయితే సూర్యుడు పడమర నుంచి ఉదయించలేడో, చేప గాలిలో ఎగరలేదో, అలానే పిల్లి పాలు తాగనే తాగను అని అనదు.
అమ్మ చెప్పింది నిజమే. సూర్యుడు పడమర నుంచి ఉదయించడు, చేప గాలిలో ఎగరదు. ఇది నాకు కూడా తెలుసు. కానీ అమ్మ ఇంకోటి కూడా చెప్పింది, ఎవరైనా సవాలు చేస్తే నేనే పనైనా చేయగలనని. అందుకే అమ్మా, ఇది నా సవాలు. పిల్లి పాలు తాగడానికి ఆసక్తి చూపించదు, ఇది నేను చేసి చూపిస్తాను.
అతి ఆత్మవిశ్వాసం కూడా కీడు కలిగిస్తుంది. నువ్వు అన్ని పనులు చెయ్యలేవు.
నాకు తెలుసమ్మా, నేను అన్ని పనులు చేయలేను, కానీ పిల్లి మాత్రం పాలు తాగకుండా చేయగలను. ఇదైతే నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఏంటి, పదండి.
నేను ఇప్పుడే వెళ్ళి పాలు తీస్తాను, వాటితో మీకు అభిషేకం చేస్తాను, సరేనా?
అలా చేయలేరు గురుమాత.
ఎందుకు చేయలేను?
ఎందుకంటే మహారాజు గారు సభికులందరికీ ఒక ఆవుని ఒక పిల్లిని దానంగా ఇచ్చారు.
ఆవుతో పాటు పిల్ల?
లేదు లేదు గురుమాత, పిల్లితో పాటు ఆవు, పైగా మహారాజు గారి ఆదేశం, ఆవు పాలుని కేవలం పిల్లికి మాత్రమే తాగించాలని.
పైగా నెల రోజుల తరువాత పిల్లులన్నిటినీ సభకు తీసుకువెళ్ళాలి. ఏ సభికుని పిల్లైతే నెల రోజుల్లో అన్నిటికంటే ఎక్కువ లావుగా పుష్టిగా ఉంటుందో వాళ్ళకి మహారాజు గారు పురస్కారం ఇస్తారు గురుమాత, పురస్కారం.
అవును, పైగా తెలుసా పురస్కారం ఏమిటో?
ఇంకొక పిల్ల?
ఇంకొక పిల్లే కాదు, పురస్కారం ఏమిటంటే వజ్రాల హారం. ఆ హారం అలంకరించబడేది సౌందర్యదేవి వరుణమాల మెడలో.
మీరు చెప్పేది నిజమేనా స్వామి? వజ్రాల హారం మీరు మాకు పెడతారా?
లేదు, మేం పెట్టుకొని తిరుగుతాం. వరుణమాల, ఆ హారం నీ మెడలో శోభాయమానం అవుతుంది.
ఇది మా గురువుగారు ఊహంతే గురుమాత, కానీ నిజమేమిటంటే ఆ వజ్రాల హారం రామ భార్య మెడలో శోభాయమానమవుతుంది.
పైగా ప్రతిసారిలాగా రామకృష్ణ పండితులే గెలుస్తారు. చూస్తూ ఉండండి గురువుగారు, మీరేమో ఓడిపోతారు.
ముయ్యండ్రా మూర్ఖులారా, అల్పబుద్ధి ఉన్నవారు పెద్ద పెద్ద ఎత్తులలో గెలవలేరు. చూస్తుండండి, ఈసారి ఖచ్చితంగా మేమే గెలుస్తాం. ఆవిచ్చే పాలన్నీ మేం పిల్లికి పట్టించి దాన్ని పుష్టిగా తయారు చేస్తాం, అన్నిటికంటే పుష్టిగా.
మరి మీ పాలాభిషేకం ఎలా స్వామి?
అరే, ఎవరి పాలాభిషేకం? ఏం పాలాభిషేకం? ఎందుకు పాలాభిషేకం? వర్ణమాల, ఒక్క నెల రోజులే కదా. ఆవు పాలని పిల్లికి పట్టించనివ్వు, పిల్లిని పుష్టిగా చెయ్యనివ్వు, పురస్కారం తీసుకోనివ్వు. ఆ తర్వాత ఆవు మనదే, ఆవు పాలు మనవే, సరేనా? అప్పుడు చేసుకో ఎన్నిసార్లైనా అభిషేకాలు. ఇప్పుడు అన్నము అవి ఆరగించవచ్చా? వర్ణమాల, ఆరగించనివ్వు. చూడు వర్ణమాల, మేం గనక ఇలా రోజుల పాటు అన్నం నీరు తీసుకోకపోతే అప్పుడు ప్రాణాలతో ఉండావు. ప్రాణాలతో లేకపోతే అప్పుడు పిల్లిని పుష్టిగా ఎలా చేస్తాం? పిల్లిని పుష్టిగా చేయకపోతే ఆ పురస్కారం ఎలా గెలుస్తాం? పురస్కారం గెలవకపోతే వజ్రాల హారం నీ మెడలోకి ఎలా వస్తుంది?
అలాగే స్వామి, మీరు భోజనం ఆరగించండి.
ధన్యవాదాలు.
పిల్లి పారిపోయింది, పిల్లి పారిపోయింది, దాన్ని వెతకండి.
పోని పోని పోని.
అరే వెతకండి.
అయ్యో వదిలేయండి గురువు గారు, ముందు తిందాం.
అరే మూర్ఖులారా, పోయింది పిల్లి కాదు, మా వజ్రాల హారం. పట్టుకోండి, పట్టుకోండిరా, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండిరా, పట్టుకోండిరా.
నువ్వేం చేస్తున్నావు? మహారాజు గారికి గనక తెలిసిందనుకో, అప్పుడు నీకు శిక్ష విధిస్తారు. ఈ పాలు పిల్లికి తాగించడానికి.
అవునవును, పిల్లికి తాగించడానికే. నేను ఊరికే చూస్తున్నాను పాలు బాగున్నాయో లేదో అని, కానీ కొంచెంతో తెలియడం లేదు. ఇంకొంచెం తాగి చూస్తాను.
కొంచెం నన్ను కూడా రుచి చూడనివ్వులమ్మా.
చూడు, సగం నేనే రుచి చూశాను కదా, మిగిలిన సగం కూడా నేనే రుచి చూస్తాను. నువ్వు ఉండు. ఆహాహా,
అరే, రుచి చూస్తానని చెప్పి మొత్తం పాలని తాగిస్తున్నారు. పిల్లి తాగడానికి ఏమైనా పాలు మిగిలిస్తారా లేదా?
మిగిల్చాను కదా. చూడు, ఇవి పిల్లి కోసం. పాల రుచి నిజంగా చాలా బాగుంది. వెళ్ళు, వీటిని వేడి చేసుకొని తీసుకురా.
ఎందుకు?
అరే నువ్వే స్వయంగా చూద్దు గాని, ముందు వెళ్ళు, చక్కగా కాచి తీసుకురా. వెళ్ళు వెళ్ళు. అవునమ్మా.
మా పిల్లి పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చేయి. మా పిల్లి గారు పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చేయి. మా పిల్లి గారు పాలు తాగాలి, పాలు తాగి పుష్టిగా అయి
పిల్లి పారిపోయింది, పిల్లి పారిపోయింది.
పారిపోయింది.
గురువుగారు, గిన్నెలో ఉన్న పాలు పిల్లికి త్వరగా పట్టించండి. అప్పుడు మేము మళ్ళీ ఆ గిన్నెని పాలతో నింపేస్తాము.
అరే మూర్ఖుడా, మేం ప్రయత్నిస్తూనే ఉన్నాం కదా, ముందే తాగాలి కదా. దానికి పాలు పట్టించడానికి మేము ముందుకు వెళ్ళేసరికి అది పారిపోతుంది. ఇప్పుడు చూడండి, పిల్లి పాలు తాగాలి, పుష్టిగా అయిపోవాలి, పుష్టిగా అయి మాకు పురస్కారం దక్కేలా చేయి. పారిపోయింది.
మీ ముఖం చూసి పాపం పిల్లి భయపడిపోయింది.
మా మొహం మీద అంతగా ఏముంది?
అది కేవలం మీరు మాత్రమే చెప్పగలరు గురుగారు. గురుగారు, ఒక పని చేద్దాం. నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు పిల్లి వెనక నుంచి రండి, మేము పిల్లికి ముందు నుంచి వస్తాం. అప్పుడు పిల్లి ఆగి తీరాల్సిందే కదా. అప్పుడు మనం పిల్లికి పాలు పట్టించేద్దాం. ఏమంటారు?
బాగా చెప్పావు.
ఇది బాగుంది, ఇలానే చేద్దాం రండి.
అయ్యో
అరే, ఒక్క పని కూడా సరిగ్గా చేయలేరు, మొత్తం పాలన్నీ పారబోశారు కదరా.
గురుగారు, మీరే అడ్డొచ్చారు, మీరే పాత్రలో పాలు పారిపోశారు.
అరే, సమస్య పాలు ఎవరు పారబోసారని కాదు, పాలైతే కింద పోయాయి. ఇప్పుడు పిల్లి ఏం తాగుతుంది?
అరే మూర్ఖులారా, ఒకవేళ ఇలానే పాలు పోతూ ఉంటే అప్పుడు పిల్లి పాలు తాగలేదు, పిల్లి పాలు తాగకపోతే అది పుష్టిగా అవ్వలేదు, అది పుష్టిగా తయారవ్వకపోతే మాకు పురస్కారం రాదు, మహారాజు మమ్మల్ని శిక్షిస్తారు. పిల్లిని ఎలా పుష్టిగా చేయాలి, ఎలా చేయాలి?
గురుగారు, ఇప్పుడు మనం ఏదో ఒకలాగా వేరే ఆవును తెచ్చి తీరాల్సిందే.
అప్పుడే ఒక ఆవు పాలు ఒలికిపోయినా రెండో ఆవు పాలని పిల్లి తాగగలుగుతుంది.
అయ్యో భగవంతుడా, మూర్ఖులారా, ఆవును మేం ముందు కూడా కొనగలిగే వాళ్ళం, కానీ కొనడానికి డబ్బంతా అయిపోయిందిరా. ఇది చూస్తుంటే మేము పూర్వీకుల సంపదని బయటకు తీయాల్సి వచ్చేలా ఉందిరా.
మీ పూర్వీకుల సంపదనా?
ఎక్కడుంది గురువు గారు? ఎక్కడ దాచుంచారు? మాకెప్పుడు కనిపించలేదు, చెప్పండి.
అరే ఎలా కనిపిస్తుందిరా, మేము దాన్ని అంత రహస్య స్థానంలో దాచి ఉంచాం. ఒక్క విషయం చెప్పండి శిష్యులారా, మీ ఇనపెట్టె ఎక్కడ ఉంది?
మా ఆయన పెట్టేనా?
మా ఆయన పెట్టా?
గురుగారు ఆగండి, అది మా ఆయన పెట్టే.
ఇందులో ఏ పూర్వీకుల ధనం దాగుంది?
దీన్ని తెరవండి, దీన్ని తెరవండి.